ఎట్టకేలకు జనసేన తెలంగాణలో బోని కొట్టింది. అక్కడైతే చాలా స్థానాల్లో పోటీ చేసినప్పటికీ గెలవడం అనేది చాలా కష్టం అని చాలామంది అయితే కనుక చెప్పడం జరిగింది. తెలంగాణలో జనసేన గెలవడం అనేది అక్కడ ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో లోకల్గా అక్కడ అంత పట్టు లేదు అనేది చెప్తూ వచ్చారు. ఎట్టకేలకు తెలంగాణలో జనసేన ఒక స్థానంలో బోని కొట్టింది. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో 200కు పైగా స్థానాల్లో పోటీ చేసిన జనసేన పార్టీ ఎట్టకేలకు బోని కొట్టింది. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మున్సిపాలిటీలో జనసేన పార్టీ అభ్యర్థి హోరాహోరీగా జరిగిన 14వ వార్డు ఎన్నికల్లో సమీప ప్రత్యర్థిపై విజయం సాధించారు. దీంతో ఇప్పుడు జనసేన పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. తెలంగాణ గడ్డపై మున్సిపల్ ఎన్నికల్లో బరిలో నిలిచిన జనసేనకి ఇది కీలక విజయంగా రాజకీయ విశ్లేషకులైతే భావిస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నేరుగా ప్రచారంలో పాల్గొకపోయినప్పటికీ కూడా స్థానిక నాయకత్వం, కార్యకర్తలు క్షేత్రస్థాయిలో పనిచేసిన కృషి విజయానికి దోహదపడింది అంటున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎలాగో కూడా అక్కడికి వెళ్ళి ప్రచారం అయితే ఏం చేయలేదు జనసేన పార్టీ తరఫున. కేవలం అక్కడ ఉన్న యువకులు, అక్కడ క్యాడరు వాళ్ళు మాత్రమే ఈ ప్రచారం చేసి అక్కడైతే కనుక గెలవడం జరిగింది. ముఖ్యంగా యువత, మార్పు కోరుకునే ఓటర్లు జనసేన వైపు మొగ్గు చూడడంతో అక్కడ ఫలితం అయితే స్పష్టమైందంటున్నారు. ఈ విజయం నేరేడుచర్ల పరిధిలోని జనసేన కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. తెలంగాణలో బలపడాలని చూస్తున్న జనసేనకు ఈ వార్డు విజయం ఒక మంచి ఆరంభం అని అయితే చెప్తున్నారు. ఇంకా మిగతా ఏదైనా ప్లేస్లో గెలుస్తుందా లేదా అనేది అయితే చూడాల్సి ఉంది.